మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం కొనసాగుతోంది. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ ఎంపీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఎర్రబెల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌజ్ లో జరుగుతున్న ఈ సమావేశానికి KTR, మాలోతు కవిత, కేశవరావుతో పాటు Nama Nageswara Rao వంటి కీలక నేతలు హాజరయ్యారు. అయితే ఈ నెల 31న ప్రారంభం కానున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి 9వ తేదీ వరకు కొనసాగుతాయి. వచ్చే లోక్ సభల ఎన్నికల నేపథ్యంలో కేంద్రంలోని Bjp ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.